రాజువయ్యా మహారాజువయ్యా, రాజువయ్యా మహారాజువయ్యా.
నమస్కారం అమ్మా. పేరేంటి మీ పేరు?
కుప్పమ్మ.
ఉప్పమ్మ.
కుప్పమ్మ.
ఉప్పమ్మ, ఏం చేస్తుంటావు?
ఎప్పుడు సార్?
అదే మామూలుగా జీవనోపాధి ఎట్లా నీకు? జీవనోపాధి
బతికేకి ఎట్లా అని.
జీవనోపాధి ఎవరు లేదు సార్, ఎవరు లేదు స్వామి.
ఎవరేం లేదు.
బిడ్డ ఒకటి ఉన్నది ఇది కాక.
మా బిడ్డ సార్.
అవునవులే, అవును.
ఆ అమ్మాయి
ఈయనెవరమ్మా?
ఆయనే.
మీ భర్త చనిపోయినాడు.
సరే సార్.
ఇట్లా అనారోగ్యమా?
ఎట్లా చేస్తా.
అదే లోపల అనారోగ్యం.
ఈయన అనారోగ్యమేనా?
అనారోగ్యమే చనిపోయినా చనిపోయింది స్వామి.
అనారోగ్యం చనిపోయాడు. ఇదే మీ నివాసం, ఇక్కడనే ఉంటుంది.
ఇదే వాసం. అవును స్వామి.
ఇక్కడ
ఇక్కడనే ఉంటాం స్వామి.
ఏం పని కూడా చేసుకోలేదు,
ఏం చేయలేదు,
ఏం లేదు స్వామి, కిందకు పడిపోయినా నొప్పి.
ఎవరు తోడు లేదు.
ఎవరితో బిడ్డ ఒకటి ఉన్నది, ఏమో వాళ్ళు కానీ అట్లా ఆటాటికే ఉన్నారు వాళ్ళు కానీ
ఎవరు లేరు. ఇంకా ఆయమ్మ ముద్దు పెడుతుంది, ఇంక అంతే అక్కడ.
వాళ్ళు కూడా అక్కడికక్కడికే ఉన్నారు.
చేసుకుంటే వచ్చేది వాళ్ళు చేసుకునే దాంట్లో వాళ్ళు
ఆయన కూడా భర్తలు పోయి 6 నెలల భర్తలు పోయి
ఆ భర్త కూడా చనిపోయినాడు.
ఆయన భర్త
ఆయన భర్తలు కూడా చేసిన ఏమన్నా స్వామి.
వాళ్ళు కూడా సహాయం చేస్తాంలే. ఏమ్మా ఇబ్బంది లేదు, దేవుని దయ, మా దయ కాదు. మీ ఇష్టదైవం ఎవరు?
మా స్వామి
నువ్వు నీకు ఇష్టమైన దేవుడు, ఇంటి దేవుడు
ఇంటి దేవుడు తిమ్మప్ప స్వామి, తిరుపతి ఇంటి
తిమ్మప్ప స్వామి,
తిమ్మప్ప స్వామి.
వెంకటేశ్వర స్వామి తిరుపతి.
వెంకటేశ్వర స్వామి.
ఆ తిమ్మప్ప స్వామి అప్సర్ భాష అని ఉన్నాడు మన మిత్రుడు. ఆయనకు విషయం తెలియజేస్తే, లేదు నట్లా స్వామి, మేము కొద్దిగా ఆర్థిక సాయం అందజేయాలనుకుంటున్నాం అన్నట్లు కొద్దిగా కిరాణా సరుకులు ఆయన మాకు ఇవ్వడం జరిగింది.
అట్లా సార్.
ఆయన రాలేకపోయినాడు, కొన్ని పరిస్థితుల ప్రభావం వల్ల, కొద్ది పనుల ఒత్తిడి వల్ల రాలేకపోయినాడు.
అట్లా సార్.
లేకపోతే వచ్చేవాడు ఆయన. ఇటువంటి సేవలు ఎన్నో చేశాడు ఆయన. తర్వాత మా మిత్రుడు పాండురంగారెడ్డి, తర్వాత సురేష్ గారు, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఆటో అతడు, మళ్ళా వీళ్ళు, వీళ్ళందరూ అందరికీ సహాయం చేయడంలో ముందుంటారు.
హలో హలో
వీరి ద్వారా మేము రావడం జరిగింది. ఆ స్వామి మా ద్వారా మీకు ఈ వస్తువులు అందజేశాడు.
చెప్పరా.
మా
కాండా స్వామి.
సరే సరే,
చాలా ప్రశాంతంగా ఉండు, ఆరోగ్యంగా ఉండు. ఆరోగ్యం బాగుందా?
అదే లేదు స్వామి, నొప్పి కింద
చేసాం నువ్వు.
మా కింద పడింది
పడిపోతాడా నొప్పి స్వామి.
అవునవును. డాక్టర్కి ఏమైనా చూపించుకున్నావా?
చూసుకున్నాం స్వామి.
చూపించుకున్నారు కదా డాక్టర్. ఇది అప్సర్ భాష గారు అందజేసింది చీర, జాకెట్, నూగుల చీరమ్మా.
మంచి సార్.
ఎందుకంటే మీరు పెద్దవాళ్ళు కదా, నూగుల చీర కట్టుకుంటే మంచిది.
స్వామి.
చీర జాకెట్ తెచ్చేయడం జరిగింది.
మంచి సార్.
అప్సర్ భాష గారు మీకు అందజేశారు. ఆయన రాలేకపోయినాడు పాపం, కొన్ని పనుల ఒత్తిడి వల్ల నేను రాలేకపోతున్నాను స్వామి, తప్పనిసరిగా మీరు అందజేయండి అని చెప్తే మేము వచ్చి అందజేయడం జరుగుతుంది. ఏమ్మా, ఇక్కడ పాండురంగారెడ్డి గారు కూడా ఇంతకుముందు ఎన్నో ఇట్లా సేవా కార్యక్రమాలు కూడా చేశాడు. సురేష్ అయితేమి, వీళ్ళు నా శిష్య బృందంగా ఉండడం కూడా నేను అదృష్టంగా భావిస్తున్నాను. ఏమ్మా, ఈరోజు ఆదోనిలో మహావీర్ కాలనీకి వచ్చి ఈ నిరాశ్రయాలకి మాకు చేతనైనంత తోచినంత సహాయం చేయడం జరిగింది. ఇందు భాగంగా అప్సర్ భాష గారుకి విషయం చెప్తే వెను వెంటనే ఆయన స్పందించి ఈ ఇంటికి కావాల్సినటువంటి కిరాణా సరుకులు కూడా ఆయన అందజేయడం జరిగింది. ఆయన ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాడు. మామూలుగా చెట్టు ఎనిగే కొద్దీ అనుకుంటుంది అన్నట్టు మంచి సంస్కారవంతుడు ఆయన. కనుక ఆయన ఇది వరకు కూడా ఇటువంటి మంచి కార్యక్రమాలు ఉంటే ఏది ఆలోచించకుండా అందరికన్నా ముందుండి సేవ చేయడంలో అతనికి అతడే సాటి అన్నట్టు ఆయన కూడా భగవంతుడు మంచి ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలు ప్రసాదించాలని, ఆయన మనసులో ఏ కోరిక ఉన్నా కానీ ఆ భగవంతుడు ఆ కోరిక నెరవేర్చాలని, అందు భాగంగా ఈ కార్యక్రమంలో పాండురంగారెడ్డి గారు, సురేష్ గారు, తర్వాత ఆటో చిన్న గారు వాళ్ళందరితో కలిసి రావడం కూడా నేను అదృష్టంగా భావిస్తున్నాను. వీళ్ళు నా శిష్యులు ఉండడం కూడా నేను గర్వంగా భావిస్తున్నాను. ఎందుకంటే దేవుడు ఉండిలో డబ్బులు వేస్తే భక్తుడు అంటారు, అదే ఆకలి ఉన్న వానికి అన్నం పెడితే దేవుడు అంటారు. కనుక ఇటువంటి కార్యక్రమాలు మేము చేసే కార్యక్రమాలు మీరు చూసి యువత కూడా ముందుకొచ్చి ఇటువంటి వాళ్ళను ఆదుకోవాలని మనసా వాచా కర్మేణ మనస్ఫూర్తిగా వేడుకుంటూ సదా మీ సేవలో. ఈ దేహం పేరు నటరాజు, విద్య అనుభవము, కులం మానవ కులము, మతము ప్రేమ మతము, సదా మీ సేవలో.